1914లో సోమాలియాలో బ్రిటిషర్లు మ్యాడ్ముల్లా అనే వ్యక్తితో పోరాడుతున్నారు. ఆంగ్లేయుల నాయకుడు అడ్రియన్ వియాట్ అనే వ్యక్తి. అడ్రియన్ శత్రువు వైపు కదులుతుండగా అతని కంటిలో తూటా తగిలింది. అయినా అతను ఆగలేదు. కాని అప్పుడే మరో తూటా వచ్చి అతని చేతి ఎముకను విరిచేసింది. ఆ తర్వాత మూడో తూటా అతని చెవిని రెండు ముక్కలుగా చీల్చి వెళ్లిపోయింది. ఇంకో తూటా అతని కంటిలో తగలడంతో ఆంగ్లేయులు లొంగిపోవాల్సి వచ్చింది. అయితే దీని తరువాత అడ్రియన్ను మొదటి ప్రపంచ యుద్ధంలో పోరాడటానికి పంపారు. అక్కడ తూటా తగలడంతో అతని మూడు వేళ్లు తెగిపోయాయి. మిగిలిన రెండూ సగం తెగి వేలాడుతున్నాయి. అతను వాటిని నోటితో పీకిపడేశాడు. ఆపై రెండో చేత్తో గ్రెనేడ్లు విసరడం ప్రారంభించాడు. అప్పుడే ఒక వ్యక్తి అతని తలపై కింది నుండి కాల్చాడు. అతను వెంటనే మెడతిప్పాడు. దానివల్ల అతని తలచర్మం మాత్రమే ఊడిపోయింది. కట్టు కట్టించుకోకుండానే అతను తిరిగి పోరాడటం మొదలుపెట్టాడు. కాని తరువాత యుద్ధం ముగిసింది. అతను నిరాశ చెందాడు. మళ్లీ రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. కాని అతని విమానం కూలిపోయింది. అయినా అతను బ్రతికి బయటపడ్డాడు. తన సహచరుని పట్టుకుని ఒడ్డుకు ఈదుకుంటూ చేరుకున్నాడు. అది శత్రువుల ప్రాంతం. అక్కడ నుండి అతను సొరంగం తవ్వి పారిపోయాడు.